జై శ్రీరామ్. ఔదంబర వృక్షం ఎంత గొప్పదో తెలుసా? కృతయుగంలో ప్రహ్లాదుణ్ణి రక్షించటం కోసమని శ్రీమన్నారాయణుడు నరసింహావతారంలో భూమి మీదకు వచ్చారు. హిరణ్యకశ్యపుడి యొక్క ఉదరాన్ని చీల్చి వాడిని సంహరించి వాడి ఉదరంలో ఉన్నటువంటి ప్రేగులన్నింటినీ తీసుకుని మెడలో హారాలుగా ధరించారు. అయితే వాడి ఉదరంలో కాలకూటంతో సమానమైనటువంటి విషాన్ని కూడా దాచుకున్నట్ట. ఎప్పుడైతే స్వామివారు వాడి ఉదరాన్ని చీల్చారో స్వామివారి యొక్క నఖాలకి ఆ విషం అంటుకొని దుస్సహమైనటువంటి వేదన కలిగింది. అప్పుడు లక్ష్మీ అమ్మవారు అక్కడే ఉన్నటువంటి మేడి వృక్షం దగ్గరకు వెళ్ళి కొన్ని ఫలాలను తీసుకొని వచ్చి స్వామివారి నఖాలకు అద్దితే ఆ విష బాధ నుంచి ఉపశమనం లభించింది. స్వామివారు ఎంతో సంతసించి ఆ ఔదంబర వృక్షానికి అనేకమైనటువంటి వరాలను ప్రసాదించారు. ఇక మీదట నీవు భూలోకంలో కల్పవృక్షంగా వర్ధిల్లుతూ అందరి కోర్కెలను తీరుస్తూ ఉంటావు. ఎవరైతే నీ దర్శనం చేసుకుని నీకు ప్రదక్షిణలు చేస్తారో వారి దుస్సహమైనటువంటి విషబాధలు తొలగిపోతాయి, వారికి గల వ్యాధులన్నీ కూడా నశించిపోతాయి అని వరాన్ని ఇచ్చారు. ఎవరైనా సరే నీ ఛాయలో స్నానం చేసినట్లయితే వారికి గంగా స్నాన ఫలం లభిస్తుంది. ఎవరైతే ఈ వృక్ష ఛాయలో జపానుష్ఠానాదులు గనక చేసుకున్నట్లయితే వారి యొక్క జపానికి అనంతమైనటువంటి ఫలం లభిస్తుంది అని కూడా స్వామివారు వరాన్ని ప్రసాదించారు. వివాహమై ఎవరికైతే సంతానం కలుగలేదో అలాంటి స్త్రీలు ఈ ఔదంబర వృక్షానికి ప్రదక్షిణలు చేసినట్లయితే వారి యొక్క వంధ్యత్వం తొలగిపోయి పుత్రవతులవుతారు అని కూడా వరాన్ని ప్రసాదించారు. అంతేకాకుండా సర్వదేవతలు లక్ష్మీదేవితో కూడి నేను కూడా నిన్ను ఆశ్రయించి ఉంటాము అని స్వామివారు వరాన్ని ప్రసాదించారు. ఆ కారణం చేత కలియుగంలో కూడా ఆ నారాయణాంశ సంభూతుడైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు కూడా ఆయన ఎక్కడకు వెళ్ళినప్పటికీ కూడా ఈ యొక్క ఔదంబర వృక్ష ఛాయలోనే విశ్రమిస్తూ అక్కడనే ఆయన జపానుష్ఠానాదులను చేసుకుంటూ ఉండేటటువంటి వారు. అంతటి గొప్పది ఈ యొక్క మేడి వృక్షం. మనం కూడా ఎక్కడైనా మేడి వృక్షం కనుక కనిపించినట్లయితే దానిని దర్శించుకొని ప్రదక్షిణలు చేసి మన యొక్క కామనలను అన్నింటినీ తీర్చుకుందుము గాక. జై శ్రీరామ్.